హాయ్ వీవర్స్, అందరు బాగున్నారండి? సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే సండే రోజు మేము బోనాలు చేసామన్నమాట. ఎవ్రీ ఇయర్ చేస్తాం. ఈ ఇయర్ కూడా బోనాలు అనేది మాకు కామనే అనమాట. ఈ ఇయర్ ఏంటంటే కొంచెం మా చెల్లిది కొత్తగా పెళ్ళి అయిపోయింది కాబట్టి తనది మ్యారేజ్ మంచిగా జరగాలని చెప్పేసి మా మమ్మీ మొక్కుకున్నారు. మొక్కును తీర్చుకోవాలి కాబట్టి ఈసారి అమ్మవారికి బోనం ఎత్తాలి. ఇంకోటి అమ్మవారికి ఒడిబియ్యం వేసి పట్టు శారీ పెట్టాలి. అలాగే ఒక మేకపోతును కూడా ఇవ్వాలని చెప్పేసి మొక్కుకున్నాను. సో ఆ మొక్కును తీర్చాలి కాబట్టి ఆ రోజు సండే అర్లీగా లేచి గుమ్మాలకి తోరణాలు పువ్వులన్నీ కట్టేసి ఫస్ట్ దేవుడికి అయితే దీపం పెట్టేసి మమ్మీ బోనానికి వండుతున్నారనమాట. ఇక్కడ మా తాతలు అనమాట, మమ్మీ వాళ్ళ డాడీ, డాడీ వాళ్ళ డాడీ అనమాట. సో ప్రతి పండక్కి వాళ్ళకైతే దీపాలు పెట్టేసేసి మేము వండుకున్న వంటలు మాత్రం తాతలకి ఫస్ట్ పెడతామండి. సో అది వెజ్ అయినా సరే నాన్ వెజ్ అయినా సరే ఏదైనా సరే ఫస్ట్ వాళ్ళతో పెట్టి వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటాం. ఇంకో పక్కన మమ్మీ బోనం కూడా రెడీ చేస్తున్నారు. వడి బియ్యానికి కూడా కావాల్సినవన్నీ ఆకులు, ఒక్కలు, కుడకలు, జాకెట్ పీసు మనం జనరల్గా మనం ఎలా పోసుకుంటామో అమ్మవారికి కూడా అలాగే అన్నీ రెడీ చేసి పెట్టారు.
మైసమ్మకి అమ్మవారు అయితే మనం పరమన్నము పెడతామండి. అండ్ పోచమ్మ అమ్మకైతే మనము పసుపు అన్నం చేస్తాం. దాంట్లో కొంచెం చింతపండు, కొంచెం పెరుగు వేసి అమ్మవారికి సమర్పిస్తారనమాట.
బోనంతో పాటు పైన దీపం కూడా ఉండేలాగా చూసుకోవాలండి. అది ఉంటే చాలా మంచిది అనమాట. టెంపుల్కి అయితే తీసుకొస్తాం, చూస్తున్నారు కదా. అసలు ఎవ్రీ ఇయర్ అయితే మేము కొంచెం లేట్గా వస్తాము. బట్ ఈ ఇయర్ మాత్రం కొంచెం తొందరగా వచ్చేసాం. 7:30 కల్లా వచ్చేసరికి కొంచెం టెంపుల్ ఫ్రీగా ఉంటుంది మనకు. అంటే అమ్మవారికి బోనం ఎత్తుకున్న తర్వాత కంపల్సరీగా గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు అయితే చేయాలన్నమాట. చేసిన తర్వాత లోపలికి వెళ్ళి మనం బోనం అనేది అమ్మవారికి సమర్పించాలి. పట్టు చీర పెట్టేసి అమ్మవారికి బియ్యం కూడా పోయాలి. సో ఈసారి జనాలు ఎక్కువ ఉంటారని చెప్పేసి ముందుగా ప్రిపేర్ అయ్యి అర్లీగా వెళ్ళాము. కొంచెం తక్కువ ఉంటే మనకు కూడా కొంచెం మనశ్శాంతిగా మొక్కుకొని అమ్మవారికి పనులు కూడా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. సో ఇదంటే గుడి చూస్తున్నారు కదా. సో పక్కనే రోడ్ ఉంటుంది, చాలా జనాలు, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది అనమాట 10 o'clock around వెళ్తే. సో మేము తొందరగా వెళ్ళేసి వచ్చాం కాబట్టి మాకు అంత అనిపించలేదు. సో ఇంటికి రాగానే మళ్ళీ పోచమ్మ తల్లికి కూడా మేము బోనం నేనైతే ఎత్తుకున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, కొంచెం కేర్ఫుల్గా ఎత్తుకోమని మా మమ్మీ చెప్తుంది, ఎందుకంటే మనకి హ్యాండిల్ చేయడం అంత ఎక్కువ రాదు కదా బోనం కాబట్టి చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి కింది వరకే కాబట్టి. ఎలాగో అక్కడి నుంచి మేము కార్లోనే వెళ్తాము, టెంపుల్ దగ్గరలోనే ఉంటాయి, మాకు పెద్ద డిఫరెన్స్ ఉండదు అనమాట, డిస్టెన్స్ ఉండదు. అంటే జస్ట్ ఒక 1 కిలోమీటర్లే ఉంటుంది. బట్ అంత 1 కిలోమీటర్ అయితే మేము నడవలేము కాబట్టి సో కార్లో తీసుకొని వెళ్తామన్నమాట. పోచమ్మ అమ్మవారికి ఇప్పుడు మేము తీసుకెళ్తున్నాం బోనం అయితే. సో అక్కడికి వెళ్ళామన్నమాట. టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత టెంకాయ ఒకటి తీసుకొని అమ్మవారికి పూల దండ ఒకటి తీసుకొని లోపలికి వెళ్ళేసి సో అమ్మవారికి యాజ్ యూజువల్గా బియ్యం పోసి శారీ అమ్మవారికి పెట్టేసి బోనం ఎక్కిచ్చేసి దేవుడి దర్శనం అయితే చేసుకున్నాం. ఎంత బాగా కనిపిస్తుంది చూసారా అమ్మవారు మాత్రం.
లోపల లైటింగ్స్ పెట్టడం వల్ల డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఎఫెక్ట్స్ ఎంత నిండుగా కనిపిస్తుంది కదా. అమ్మవారి పక్కన శారీ చూసారు కదా, అది మేము పెట్టిన శారీ అనమాట. అమ్మవారికి అయితే కట్టించలేదు. సో అమ్మవారి దర్శనం చేసేసుకొని ఇంటికి బయలుదేరి వచ్చేసాము. ఇంకా రకరకాల వంటలతోటి అందరూ ఒక్కొక్కరుగా రిలేటివ్స్ ఇంటికి రావడం స్టార్ట్ చేశారు. సో ఫస్ట్ అయితే భోజనాలు అయితే అన్నీ రెడీ చేసి పెట్టామండి. ఎందుకంటే ఇంకా ఆకలి మీద ఉంటే తినాలి కదా అందరం కలిసి.